నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, భాస్కరపురం త్రిశక్తి పీఠంలో వేంచేసియున్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భముగా స్వామివారికి ప్రత్యేక అర్చనలు, హోమము నిర్వహించారు. స్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించారు.
మమ జీవన హేతవే కంఠే భద్రామి సుభగే లోకరక్షణ హేతవే. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ప్రసిద్ధిరస్తు భవంత భవంత గృహ్ణంతు. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం. మాంగళ్యధారణ ముహూర్త.
భక్తులకు మనవి, ఈ కార్యక్రమంలో ఉన్నవాళ్ళు దంపతి సమేతంగా ఉన్నవారు.
సమర్పయామి. ఆప్యాయస్తమేతతే వసోస్వృషం సంధుష్టం ధనముభయం.
machilipatnamలోని మహతి లలిత కళావేదికలో శుక్రవారం సాయంత్రం కళ్లేపల్లి తిరుమలరావు రచించిన వరాల బేరం పిల్లల కథల సంపుటి ఆవిష్కరించారు. సభాధ్యక్షులు భవిష్య మాట్లాడుతూ ఇటువంటి మరిన్ని పుస్తకాలు రావాలన్నారు. ముఖ్య అతిథి మరియు పుస్తక ఆవిష్కర్త గుత్తికొండ సుబ్బారావు మాట్లాడుతూ పుస్తక పఠనాన్ని పెంచడానికి ఇటువంటి పుస్తకాలు దోహదపడతాయని పేర్కొన్నారు. గౌరవ అతిథి లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ బాల సాహిత్య అభివృద్ధి జరగాలి అని ఆకాంక్షించారు. మరో గౌరవ అతిథి పెద్దిరాజు మాట్లాడుతూ ఇటువంటి నీతి కథలు పిల్లల వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయన్నారు. అప్పినేడి పోతురాజు వరాల బేరం పుస్తకాన్ని సమీక్షిస్తూ ఈ పుస్తకం పిల్లలే కాదు పెద్దలు కూడా చదవదగినది అన్నారు. రచయిత కళ్లేపల్లి తిరుమలరావు మాట్లాడుతూ పుస్తక పఠనాన్ని తిరిగి పెంచేందుకు బాల్యం నుంచే చదివే అలవాటును పెంచాలని, అందుకు బాల సాహిత్యం తగినదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రచయిత కళ్లేపల్లి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. విశ్రాంత బ్యాంకు మేనేజర్ సత్యనారాయణమూర్తి ఆలపించిన మా తెలుగు తల్లికి మల్లెపూదండతో కార్యక్రమం ప్రారంభమైంది. machilipatnamలో సుప్రసిద్ధ దేవాలయమైన పరాసుపేట ఆంజనేయ స్వామివారి ఆలయంలో కళ్యాణ మహోత్సవాల సందర్భంగా శుక్రవారం రాత్రి ఒంటె వాహనంపై స్వామివారిని అంగరంగ వైభవంగా ఊరేగించారు. జూన్ మొదటి వారంలో నిర్వహించనున్న బీచ్ ఫెస్టివల్కు ముమ్మరంగా పనులు చేపట్టారు. అమరావతి గేట్తో పాటు బీచ్లో పార్కింగ్, ఫుడ్ కోర్టుతో పాటు జలక్రీడలు, కబడ్డీ, వాలీబాల్ పోటీలకు అనువైన స్థలాలను మంత్రి కొల్లు రవీంద్రతో పాటు R T C chairman Konakalla Narayanarao, D C M S chairman Bandi Ramakrishna, జిల్లా ఎస్పీ గంగాధరరావులు పరిశీలించారు. పనులు వేగవంతం చేయాలని అధికారులు, కళాకారులకు సూచించారు. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే కార్యకర్తలకు పదవులు అడగకుండానే లభిస్తాయని మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ కుమారుడు బూరగడ్డ కిషన్ తేజ అన్నారు. శుక్రవారం బూరగడ్డ కిషన్ తేజను నూతనంగా machilipatnam నగర టీడీపీ అధ్యక్షునిగా ఎన్నికైన లోగిశెట్టి వెంకటస్వామి, ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన బచ్చుల అనిల్ కుమార్లు కలిశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కమిటీ ప్రతినిధులకు బూరగడ్డ కిషన్ తేజ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల వద్దకు ప్రభుత్వ సంక్షేమ, అభివృద్ధి పథకాలు తీసుకుని వెళ్లేందుకు కృషి చేయాలని సూచించారు. కాగా బూరగడ్డ కిషన్ తేజను రూరల్ పార్టీ నూతన అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు కలిశారు. రానున్న స్థానిక ఎన్నికలలో పార్టీ అభ్యర్థుల విజయానికి ఇప్పటినుంచే బాటలు వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోపు సత్యనారాయణ, కుంచే నాని తదితరులు పాల్గొన్నారు. పొట్టకూటి కోసం పురాతన భవనం కూల్చే పనులకు వెళ్లి ప్రమాదవశాత్తు భవనం గోడ కూలడంతో మృతి చెందిన భవన నిర్మాణ కార్మికుని ఉదంతం రుస్తుంబాదాలో సంచలనం రేకెత్తింది.
ఆర్పేట సిఐ ఏనుబాబు అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. భోగిరెడ్డిపల్లికి చెందిన చిర్ల నరేష్ ముప్పై మూడు ఇలియాస్ మోషే machilipatnam రుస్తుంబాదాలోని ఒక పురాతన భవనం కూల్చే పని చేస్తున్నారు. భవనంలో కొంత భాగం కూల్చారు. శుక్రవారం పని ముగించుకుని వెళుతున్న సందర్భంలో గోడ నరేష్ పాపడింది. దీంతో తీవ్రంగా గాయాలకు గురైన నరేష్ను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. గాయపడిన నరేష్కు వైద్యం చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. మృతి చెందాడు. నరేష్కు ఇద్దరు పిల్లలు, భార్య నాగలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆర్పేట పోలీసులు కేసు నమోదు చేశారు. కూటమి ప్రభుత్వం ప్రతి కార్యకర్తకు అండగా ఉంటుందని, పేదరిక నిర్మూలనే కూటమి ప్రభుత్వ ధ్యేయమని జిల్లా ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. machilipatnamలోని సత్య కన్వెన్షన్లో జరిగిన జిల్లా మినీ మహానాడు కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు, ప్రజల గుండె చప్పుడు వినేందుకు ఒక పార్టీగా మనం ఎలా ముందుకు వెళ్తున్నామో ఇక్కడే అర్థమవుతోందన్నారు. చంద్రబాబు నాయుడు దూరదృష్టి ఉన్న దార్శనికుడు, ఆయన చూపిన దారిలోనే తెలుగుదేశం పార్టీ వెలుగులో నడుస్తోందన్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ కొద్ది రోజుల్లోనే కూలీలకు ఉపాధి హామీ పెరిగింది, కార్మికులకు గౌరవం తిరిగి వచ్చింది. ఇదే తెలుగుదేశం అంటే, పనిచేసే ప్రభుత్వం అంటే. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే సూపర్ సిక్స్ పథకాలన్నిటినీ అమలు చేస్తున్నాం. అలాగే వచ్చే నెలలోనే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేయబోతున్నాం. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల పైగా టీచర్ పోస్టులను భర్తీ చేయబోతున్నాం. కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వమని మరోసారి రుజువైంది. చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధితో పాటు సంక్షేమము ముందుకు సాగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణ, కృష్ణాజిల్లా ఎమ్మెల్యేలు, అలాగే మండల అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలుగువారి అతిపెద్ద పండుగ సంక్రాంతి అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అతిపెద్ద పండుగ మహానాడు అని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. machilipatnamలో నిర్వహించిన కృష్ణాజిల్లా మినీ మహానాడు వేడుకలో పార్లమెంటు అధ్యక్షులు కొనకళ్ల నారాయణరావు ఎమ్మెల్యేలతో కలిసి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీకి ఉన్న సంస్థాగత నిర్మాణం ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి లేదన్నారు.
నిజంగా గుండె నొప్పి కాదు రాము గారు చెప్పాలి. నిజమే కదా, అమెరికా పారిపోవడానికి గుండె నొప్పి కదా
ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు నిర్ణయం మేరకు గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం.
ఆర్డర్ కూడా వస్తుందా, అయిపోయింది, ఎక్కడికి వెళ్ళాడు. ఖచ్చితంగా వాళ్ళందరూ మరి ఇంకొక ఆయన మందులు వేసుకుని మేకప్ కొట్టుకుని హీరోలాగా తిరిగారు.
నాటి నిర్ణయం ఫలితంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కార్యకర్తలు అండగా నిలిచారు.
ఇవాళ
ఎంతమంది నాయకులు పార్టీని వీడినా కార్యకర్తలు పార్టీని వీడలేదు. తెలుగుదేశం అనేది నాయకులను తయారు చేసే ఫ్యాక్టరీ అని నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగువారిని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలపాలని శ్రమిస్తున్నారన్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. పెడన రోడ్డులో రెండు ఎకరాల్లో జిల్లా పార్టీ కార్యాలయం నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. వచ్చే ఏడాది మహానాడును ఆ కొత్త పార్టీ కార్యాలయంలో నిర్మించుకుంటాం. ఏడు నియోజకవర్గాల నుండి కార్యకర్తలు, నాయకులు ముందుకు వస్తే నిర్మాణ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసుకుందామన్నారు. కృష్ణాజిల్లా చరిత్రను నాశనం చేసేలా కొంతమంది వ్యవహరించారు. బందరులో ఉన్న ఓ పందికొక్కు పేదల బియ్యం తినేసి సిగ్గులేకుండా బొంకుతున్నాడు. అలాంటి వారికి నడిరోడ్డుపై బుద్ధి చెప్పాలి. గుడివాడకు చెందిన గూండా గుండె నొప్పి అంటూ బెయిల్ తెచ్చుకున్నాడు. రంగులేసుకుని తిరిగే మరో వ్యక్తి అసలు రంగు బయటకొచ్చిందన్నారు. కొత్త కమిటీలు, పాత నాయకత్వం కలిసి ముందుకు వెళ్దాం. కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికీ పదవులు లభిస్తాయి. త్వరలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పంచాయతీలు, మున్సిపాలిటీలను నూటికి నూరు శాతం గెలిపించి తెలుగుదేశానికి కృష్ణాజిల్లా కంచుకోట అని మరోసారి నిరూపిద్దామని మంత్రి కొల్లు రవీంద్ర పిలుపునిచ్చారు.
ఈ కుటుంబ సాధికార సారథుల్ని ప్రతి అరవై ఓట్లకి ఇద్దరు వ్యక్తులు మనం పెట్టుకున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
దీన్ని కానీ సంపూర్ణంగా మనం చేయగలిగితే నలభై సంవత్సరాలు తిరుగులేని.